హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. మనం ఒక 1 వీక్ 10 డేస్ది మొత్తం ఒక బౌల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాం కదా, ఆ మీగడని మొత్తం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలా వేసుకున్న మీగడని మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టడం కూడా ఒకేసారి కంటిన్యూగా పట్టకుండా కొద్ది కొద్దిగా వాటర్ ఇస్తూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా చిక్కగా అయిన తర్వాత ఇంక వెంటనే బాగా పడుతుంది. సో ఇలా వస్తుంది అనమాట. ఇలా పూస పూసగా వచ్చిన తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. అది ఎల్లో కలర్లో వస్తుంది. దాన్ని మనం ఒక స్టీల్ బౌల్లోకి మొత్తం అంతా షిఫ్ట్ చేసుకోవాలి. అందులోకి కొంచెం కూల్ వాటర్ని మిక్స్ చేసి కొద్ది కొద్దిగా ఇలా ఉండలు చుట్టుకుంటూ వేరే బౌల్లోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నది మొత్తం అంతా ఒక మనం వేడి చేసుకోవడానికి స్టవ్ పైకి మనం కంఫర్టబుల్గా ఉండే ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలన్నమాట. హై స్ట్రీమ్, లో స్ట్రీమ్ రెండు లేకుండా మీడియంగా పెట్టి ఒక గరిటె తీసుకుని దాంతో తిప్పుతూ ఉండాలన్నమాట. అలా వచ్చిన నురగలు మొత్తం అంతా వెళ్ళిపోవాలి. ఒక యాలకు కూడా వేసుకోవచ్చు, అది మంచి స్మెల్ని ఇస్తుంది. మీకు నచ్చితే ఓకే, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా బాగా నురగలు కట్టిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి. దీన్ని సైడ్కి దింపుకొని బాగా చల్లారిన తర్వాత దాన్ని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఒక గాజు బాటిల్ లేకైనా are steel container లేకైనా మీకు ఏది కంఫర్టబుల్ దానిలోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న నెయ్యి స్మెల్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe friends. Support my channel.